నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రజలందరూ తమ యొక్క అభిప్రాయాలను సోషల్ మీడియా వేదికగా అయితే చెబుతూ ఉంటారు. కానీ కువైట్ మరియు Gulf దేశాలలో మనం చూసుకుంటే కువైట్ ప్రభుత్వానికి కానీ లేకపోతే ఆయా దేశాలకు సంబంధించిన రాజులకు వ్యతిరేకంగా ఎవరైనా పోస్టులు మరియు వీడియోలు పెట్టినా సరే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటూ ఉన్నారు. తాజాగా సోషల్ మీడియా ద్వారా సౌదీ అరేబియా మరియు యుఏఈ దేశాలను అవమానించినందుకు, అలాగే తప్పుడు వార్తలను ప్రసారం చేసినందుకు ఒక ఒక కువైటీ పౌరుడిని పోలీసులు అరెస్టు చేశారు. అలాగే ఇక కువైటీ పౌరుడు సౌదీ అరేబియా మరియు యుఏఈ దేశాలను అవమానిస్తూ సోషల్ మీడియా వేదికగా ఫోటోలు పెట్టడం కానీ వీడియోలు పెట్టడం కానీ చేస్తూ ఉండేవాడు. సౌదీ అరేబియా రాజుకు సంబంధించి కానీ యుఏఈ దేశానికి సంబంధించిన అధ్యక్షుడికి సంబంధించిన చాలా రకంగా అవమానించి అలాగే యొక్క దేశ ప్రజల గురించి మాట్లాడుతూ అనేక రకాల పోస్టులు పెట్టడం జరిగింది. అలాగే ఈ యొక్క విషయం మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ దగ్గరికి రావడంతో అయితే ఆ యొక్క కువైటీని అరెస్టు చేసి తాజాగా కువైట్ క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. ఆ యొక్క కువైటీ పౌరుడికి నాలుగు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు తీర్పునిచ్చింది. కాబట్టి కువైట్ లో సోషల్ మీడియా వాడుతూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి, లేకపోతే కానీ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.